నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక astrologer avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ.
గ్రహాల్లోకెల్లా అత్యంత ప్రామినెంట్ రోల్ ని ప్లే చేసేటటువంటి గ్రహం డెఫినెట్లీ saturn కదా. ఆయన ఆ, సహజ దశమ స్థానాధిపతి కాబట్టి డెఫినెట్ గా ఆయన వృత్తిపరమైన, అంటే మనకి ఏ జాబ్ రావాలన్నా, మనం అసలు పని చెయ్యాలన్నా చేయకుండా ఉండాలన్నా ఆయనే రోల్ ప్లే చేస్తూ ఉంటారు అనేది వింటూ ఉంటాం. అయితే ఈయన వల్ల ఏర్పడేటటువంటి బ్లాక్స్ డెఫినెట్ గా ఆయన ఎలా అయితే ఆ నెమ్మదిగా నడుస్తూ ఉంటారో ఆయన గమనం రీత్యా కూడా మన లైఫ్ లో కూడా ఆ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. మనం ఏదైతే అనుకుంటున్నామో ఆయన ఏ ఆస్పెక్ట్ అయితే చూస్తున్నారో దాని మీద కొంచెం స్లోగా వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. కొన్ని బ్లాకేజెస్ ఉన్నాయి లైఫ్ లో అన్నప్పుడు మరి ఎట్లా ఆయనని ఆ, కొంత ఆ ఇబ్బందుల నుంచి మనం బయటపడాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది అవినాష్ గారు?
ఓం నమః శివాయ. ఇది శని బ్లాక్స్ గురించి మాట్లాడుతున్నామండి. శని బ్లాక్స్ అంటే ఒక పని ఉంది, ఒక పని ఆగిపోయింది. కానీ ఒక పని ఆగిపోయిందంటే దాని వెనకాల చాలా స్టోరీ ఉంటుంది. ఒక పైప్ తీసుకోండి, మీ జీవితం జీరో నుంచి హండ్రెడ్ దాకా వేసుకుంటే ఒక్కొక్క అడుగు మీరు ముందుకెళ్తూ ఉంటారు. మీకు తెలియకుండా ఎక్కడో చిన్న తప్పు చేస్తారు, దాన్ని సరిదిద్దరు, అడుగు వేస్తారు అడుగు వేస్తారు, ఆ అడుగు దగ్గర తప్పు చేస్తారు, మళ్ళీ ముందుకెళ్ళిపోతారు. ఇరవై ఏటో దగ్గర వేస్తారు తప్పటి అడుగు, నలభై రెండో దగ్గర బయటకు పడుతుంది. ఇరవై ఒకటి దగ్గర వేస్తే నలభై రెండు దగ్గర దాని ఇంపాక్ట్ కనిపిస్తుంది.
అంటే అది కూడా స్లోనే ఉంటుంది, తప్పు చేసిన ఇంపాక్ట్ ఇమ్మీడియట్ గా ఏమి ఉండదు.
అది కూడా స్లోనే ఉంటుంది, ఉండదు ఉండదు చాలా ప్రతి ఇప్పుడు మనం ఎప్పుడు ఏ కర్మ చేసామో, శుక్ర కర్మ చేస్తే ఎలా ఇంపాక్ట్ ఉంటుంది, శని కర్మ చేస్తే ఎలా ఇంపాక్ట్ ఉంటుంది, ప్రతి ఈవెంట్కి ఒక టైం ఉంటుంది. కొన్నిసార్లు రెండు మూడు జన్మలు కూడా పడవచ్చు ఒక కర్మ బయటికి రావడానికి.
యా,
సో ఇప్పుడు మీరు ఇరవై ఇరవై ఒకటో ఏటా లేకపోతే పదో ఏటా లేకపోతే పూర్వ ఏదో ఒక అడుగు దగ్గర మీ తప్పు అనేది జరిగింది.
తప్పు అనేది జరిగింది.
ఇప్పుడు ఏంది, మనం చాలా ముందుకెళ్ళిపోయాము, ఒక పని మొదలెట్టాము, మధ్యలో బ్లాక్ వచ్చింది.
రైట్ రైట్
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు చాలా సింపుల్. మన జీవితంలో కూడా మనం ఇది ఒక వాస్తు ప్లస్ ఆస్ట్రాలజీ యాంగిల్లో వస్తుంది. మన జీవితంలో మన ఇంట్లోనే
ఓకే
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెన్ ఉంది. ఒక పెన్ను మన ఇంట్లో ఎక్కడ పెడతాము, ఆ పెన్ను ఎలా మూవ్ అవుతుంది, మన బుక్స్ అన్నీ ఎక్కడున్నాయి, తర్వాత మన పొయ్యి ఎక్కడుంది, నీళ్ళు ఎక్కడ నీళ్ళు ఎక్కడ తాగుతున్నాము, కిచెన్లో చెప్పులు వేసుకొని తిరుగుతున్నామా, ఉట్టి కాలుతో తిరుగుతున్నామా, చాలా ఇంపాక్ట్ ఉంటుంది. కిచెన్లో మార్స్ ఎనర్జీ ఉంటుంది, మీరు చెప్పులు వేసుకొని తిరిగితే saturn ఎనర్జీ అది. సో మ్యాచ్ అవ్వదు.
మ్యాచ్ అవ్వదు.
సో చాలా ఉంటుంది. హాల్లో ఏం జరుగుతుంది, హాల్లో టీవీ ఏ డైరెక్షన్లో ఉంది,
ఇవి కూడా ఇంపాక్ట్ చూపిస్తాయా?
ప్రతిదీ ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు నార్త్ డైరెక్షన్ మనీకి, నార్త్లో ఏముంది,
రైట్,
ఇంట్లో క్రాక్స్ ఎక్కడున్నాయి, క్రాక్స్ అంటే కేతువు, ఇంట్లో క్రాక్స్ ఎక్కడ పడ్డాయి, ఏ ప్లేస్లో పడ్డాయి,
గోడలకా?
గోడలకు కావచ్చు, నేలకు కావచ్చు, సీలింగ్ కావచ్చు, పెచ్చులు ఊడిపోతాయి. రకరకాల ఒక మనిషికి ఒక ఈవెంట్ జరిగే ముందు ఫస్ట్ ఆ ఈవెంట్ వాడి ఇంట్లో జరుగుతుంది వస్తు రూపాన,
సో అది మనకి చెప్తూ ఉంటుంది పరోక్షంగా, ఇది జరగబోతోంది అని
పరోక్షంగా అని. అది లేకుండా ఏది జరగదు. దేవుడు కూడా డైరెక్ట్ ఈవెంట్ ఇవ్వలేడండి. ఫస్ట్ ఒక సూచన ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది.
ఒక ఇండికేషన్ ఉంటుంది,
మనం గమనించాము, ninety nine point nine percent గమనించాము.
alright.
చేతిలో నుంచి కప్పిరిగిపోతే మన కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి మనం ఏదో అంచనా వేస్తాం. ఒక పర్ఫ్యూమ్ బాటిల్ చేతిలో నుంచి జారిపోయింది.
ఏంటి దాని ఇంపాక్ట్, దాని అర్థం ఏంటి?
ఇప్పుడు పర్ఫ్యూమ్ బాటిల్ మీరు ఎవరికైతే ఇద్దాం అనుకుంటారో వాళ్ళతో రిలేషన్స్ స్పాయిల్ అవుతుంది,
ఒకవేళ మనమే వాడుకుంటే
మీకు మెంటల్గా డిస్టర్బ్ అవ్వచ్చు వీనస్ పరంగా, శుక్రపరంగా ఆబ్వియస్గా.
ఓకే, వీనస్ని యా ఆబ్వియస్గా
సో శుక్రుడు వీనస్ పర్ఫ్యూమ్ అనేది శుక్రుడు, మీరు అది ఎవరికి ఇస్తారో దాన్ని బట్టి ఆ రిలేషన్ పాడవుతుంది బేసిక్గా.
యా
సో ఏమి జరిగినా మన ఇంట్లో మన జీవితంలో అన్నీ కనిపిస్తాయి మనకు, కానీ కనిపించి కనిపించినట్టుగానే ఉంటాయి. మనం నోటీస్ చేయము. ఎక్కడో దీపం నుంచి మంట ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది, ఓ పొయ్యిలో పొయ్యి ఉంటుంది, కూర మారిపోతుంది, కూర మాడిపోతుంది.
అది కూడా
అది ప్రతి పాయింట్కి ఇంపాక్ట్ ఉంటుందండి. ఎవ్రీథింగ్.
కొంతమంది ఇళ్లలో మనం అబ్జర్వ్ చేస్తాం, కొంతమంది ప్రత్యేకించి ఇంట్లో అందరితో కాదు, కొంతమంది. ఇప్పుడు నేను సపోజ్ సపోజ్ ఒకవేళ నేను వంట చేస్తున్నాను, డైలీ చేస్తాను అనుకోండి, డైలీ నా చేత చేతిలో అన్నం మాడిపోవడం లేకపోతే కూర మాడిపోవడం ఇట్లాంటివి ఏమైనా జరుగుతున్నాయంటే దాని అర్థం ఏంటి?
<laughs> చాలా సింపుల్. దాని మీనింగ్ ఏంటంటే, కాదు,
చంద్రుడికి రిలేటెడా?
ఇప్పుడు మీ చేతిలో నుంచి అన్నం మాడిపోతుందంటే మీరు ఎవరి గురించో చిన్న చూపు చూడడం జరిగింది, లేకపోతే చిన్న అంచనా వేశారు. Finally food is moon, your cooking is Mars, but the the impact, food నిండిపోయిన తర్వాత మనిషి హ్యాపీ ఫీల్ అవుతారు పాజిటివ్గా.
yeah
అది జూపిటర్. సో మీరు అలా జరిగిందంటే మీరు ఎవరినో హర్ట్ చేశారు అని, రైస్ మార్చేశారు అంటే మీరు ఎక్కడో ఎవరో హర్ట్ అయ్యారు మీ మాటకి.
అరే అరే.
So we don't know, చెప్పలేమండి. ఇప్పుడు మీరు రోజుకి పది ఫోన్ కాల్స్ మాట్లాడొచ్చు.
నేను ఎప్పుడు నా చేతిలో ఎప్పుడు టచ్ వుడ్ టచ్ వుడ్ ఎప్పుడు మాడవు నా చేతిలో.
ఉమ్, కాదండి, ఆ, మీరు
పాలు పొంగవు, ఫుడ్ మాడదు మోస్ట్లీ.
మోస్ట్లీ నేను ఎగ్జాంపుల్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. నాకు నాకు తెలియదు మీరు ఎప్పుడు, నేను చూడలేదు కదా మీ ఇంటికి వచ్చి మీరు రైస్ మార్చేసారని రాలేదు.
ఎప్పుడు చూడలేదు అసలు. కరెక్టే, కానీ ఎవరికైనా జరి ఇప్పుడు ఎవరి మీద ఎగ్జాంపుల్ పెట్టడం ఎందుకని నా మీద నేను పెట్టుకుని అడుగుతున్నా.
ఉమ్. అదే రైస్ కుక్కర్ అంచున నేను వచ్చి చూడలేను కదా, అదే కాబట్టి.
చూడలేరు కదా
సో ఎవరికైనా ఇలా జరుగుతుందంటే తరచుగా చాలా సింపుల్, గురువు పాడవుతుంది, వాళ్ళు ఎవరైనా హర్ట్ చేస్తున్నా ఇక్కడ గురువు పాడవుతుంది అని సిగ్నల్.
వాళ్ళు ఎవరినో హర్ట్ చేస్తారు. ఓ ఓ
అరే నీ గురువు పాడవుతుందని చెప్తూ ఉంటది అది. దేవుడు అవకాశం ఇస్తాడు మనిషికి, జాగ్రత్తరా నాయనా చూడు ఏం జరుగుతుంది.
జాగ్రత్త.
కొందరికి అయితే మార్చేసిన తర్వాత దాన్ని ఇంకా మాడుస్తారు, వాసన వచ్చేదాకా కొందరు అర్థం కాదు వాళ్ళకి, అది వస్తూ ఉంటుంది, వాడికి అర్థం కాదు, ఓహో బాగా కుక్ అవుతుంది అని అని అనుకుంటారు.
అవునా అనుకుంటారు, ఇంకా ఇంకా మాడు.
వాళ్ళకి తెలియదు. తర్వాత అంచుని చూస్తే మొత్తం మాడిపోయి ఉంటుంది, అది నల్ల.
బట్ that isn't correct. అంటే అట్లా మాడిపోదు, తరచుగా మాడిపోతుంది అంటే మనం జాగ్రత్త తీసుకోవాలి అని అర్థం, అంతేనా?
తీసుకోవాలి అంతే, ఎవరిని హర్ట్ చేయకూడదు. So it is very important we
Alright.
అంటే మనకు తెలుస్తూ ఉంటుంది నువ్వు వాళ్ళు హర్ట్ చేయబోతున్నావు, నువ్వు వాళ్ళు హర్ట్ చేసి వచ్చావు. మనకి ప్రతి ఏదైనా తప్పు జరిగిందంటే చెప్పు మీద చెప్పు పడినా కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది.
రైట్, దీని గురించి ఇంకా మనం వివరంగా ఇంకోసారి మాట్లాడుకుందాము.
తర్వాత మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం. ఓకే,
సరే, ఇప్పుడు ఎట్లా ఇవన్నీ మనకి ఇండికేషన్స్ అనేవి మీరు చెప్తూ ఉన్నారు, బట్ ఈ బ్లాకేజెస్ ని ఎట్లా మనం క్లియర్ చేసుకోవచ్చు?
అవును అవును. ఇప్పుడు మనం బ్లాకేజెస్ దగ్గరకు వచ్చాం. బ్లాకేజెస్ అంటే చాలా సింపుల్. ప్రతి మనిషికి బేసిక్గా ఇది చాలా ఇంపార్టెంట్, మనిషి గమనించాడు కానీ మనిషికి నాలుగైదు జతలు చెప్పులు ఉంటాయి. వాడు ఒక జత చెప్పులు వేసుకోడు, మిగతా నాలుగు లేకపోతే రెండు లేకపోతే ఒకటి వేసుకుంటూ ఉంటాడు, మారుస్తూ ఉంటాడు. ఒక జత పక్కన పెట్టేస్తాడు ఎప్పుడు. దాన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఆ జతని బయటికి తీయాలి. ఆ జతని బయటికి తీసి గుడికి వెళ్ళి జత బయట వదిలేసి లోపలికి వెళ్ళి శివుడికి ఓం నమ శివాయ అని చెప్పేసి బయటికి వచ్చి మళ్ళా చెప్పుల జత వేసుకోకుండా అలానే వదిలేసి ఉట్టి కాళ్ళతో ఇంటికి రిటర్న్ వచ్చేయాలి. సో the చెప్ ఏ చెప్పు అయితే మీరు వాడకుండా అలా వదిలేశారో అదే మీ బ్లాక్ కదా. వాడకుండా అదే వదిలేశారు, పాతది అయిపోయిందని చెప్పేసి, లేకపోతే ఏదో మీ కలర్ నచ్చలేదని వదిలేశారు. మీ ఇంట్లో కూడా అదే ఉంది అక్కడ నుంచి అప్పటి నుంచి అంతకాలం నుంచి మీకు అర్థం కావట్లేదు. అంటే ఏంట్రా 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 ఈ బ్లాక్ నాకు నేను దాటలేకపోతున్నాను, ఆ మనిషిని గెలవలేకపోతున్నాను, ఎగ్జామ్ పాస్ అవ్వట్లేదు, ఏదో అబ్స్టికల్ వస్తుంది.
రైట్,
మీ ఇంట్లో అది ఉంది, మీరు పెట్టుకొని ఉన్నారు మీ చెప్పుల స్టాండ్లో.
దాన్ని తీసేయాలి.
దాన్ని తీ, వేసుకో, గుడికెళ్ళు, ఆ చెప్పుల స్టాండ్లో వదిలేయి, మాయమైపో.
<laughs> Right.
Right.
Okay.
So this is one of the brilliant techniques.
Okay. But ఒకవేళ ఒకటే జత ఉంటే?
For ఒకటే జత ఉన్నాడు అబ్స్టికల్ రాదు జనరల్గా. జనరల్గా ఎవరికైనా ఈ రోజుల్లో మూడు రెండు మూడు జతలు ఆడుతున్నారు.
ఏదో నాకు లేవండి, నాకు ఒకటే జత ఉంది. అది బాగా అది కంపు కంపు అయ్యాకనే ఇంకోటి తీసుకో.
అది సరే, ఈ పాయింట్ ఉంది. ఇప్పుడు బాగా అంతవరకు పోకండి, మిడిల్లోనే కొత్తది కొనేసుకోండి అంట,
అవును, ఇంచుమించు అంటే అది వాడకంలో ఉన్నంత కాలం నేనైతే ఇంకోటి కొనట్లేదు.
ఇంకోటి కొనరు.
ఇది వరకు ఉండేది అది, అది పోయింది ఆ అలవాటు.
అంటే ముందు ఆబ్స్టికల్స్ ఉండేవి మీకు కొద్దిగా, అయితే ఇప్పుడు కొన్ని ఆబ్స్టికల్స్ తగ్గుంటాయి, తగ్గుండాలి గ్యారంటీ.
తగ్గు ఉండాలి. Okay okay
మీరు రాసుకోండి పేపర్ మీద, మీ వెనకాల రెట్రోస్పెక్షన్ చేసుకొని వెనకాల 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 వెళ్తే మీకు తెలుస్తుంది ఇలా ఈ ఆబ్స్టికల్స్ ఉండే, ఆబ్స్టికల్స్ క్లియర్ అయి ఉంటాయి,
yeah yeah రైట్. సో ఇట్లా ఒకవేళ ఒకే జత ఉంటే వాడికి అసలు బ్లాకేజెస్ ఉండవు అని చెప్తున్నారు.
బ్లాకేజెస్ ఉండవు. ఆ జత కూడా నీట్గా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది.
నీట్గా ఉండాలి.
నీట్గా ఉండాలి, ఆ జత నీట్గా ఉండాలి. ప్రాబ్లమ్స్ చెప్పులో కొంచెం ప్రాబ్లమ్స్ వస్తే మీకు కూడా కొంచెం ప్రాబ్లమ్స్ రావచ్చు, కానీ చిరిగిపోయి మొత్తం అక్కడ దాకా తీసుకురావద్దు.
అట్లా అట్లా ఎవరు వేసుకోరు కదా,
వేసు కొంతమంది వేసుకుంటారంటే చిరిగిపోయిన దాన్నే వేసుకుంటారు, ఏదో రబ్బర్ బ్యాండ్ కట్టేసి ఏదో ముళ్ళు పెట్టేసి.
అట్లా చేయకూడదా?
అసలు చేయకూడదు. మంచి చెప్పులు వేసుకోవాలి ఎప్పుడైనా. ఇంట్లో మాత్రం స్టోర్ చేసి పెట్టుకోవద్దండి. మీరు సామాన్లే అనుకుంటారు కానీ చెప్పులు మోస్ట్ ఇంపార్టెంట్. సామాన్లు అయితే మీరు పట్టుకొని తిరిగారు కదా, కానీ ఆ చెప్పులు మీరు వేసుకొని చాలా కాలం తిరిగి దాన్ని పక్కన పెట్టేస్తారు, అదే బ్లాక్.
కరెక్ట్. అయితే ఒకటి రెండు జతలే ఉండాలి, అంతకు మించి ఉండొద్దు అని చెప్తున్నారా?
వాడకంలో ఉండాలి ఏదైనా.
వాడకంలో ఒకవేళ రెండు జతలు ఉన్నాయంటే అవి వాడుతూ ఉండాలి.
ఓకే, పది ఇరవై జతలున్నా మీ దగ్గర అవి క్లీన్గా నీట్గా ఉండాలి. ఏదో దాన్ని రెగ్యులర్గా వేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు, అట్లా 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 ఒక
అసలు what is the need? పది జతలు ఇరవై జతలు ఉండాల్సిన అవసరం ఏముంది?
అవసరం ఏముంది. కొంతమంది ఉంటారు పిచ్చి ఉంటుంది. ఇప్పుడు స్వాతి నక్షత్రం ఉంటుంది, స్వాతి నక్షత్రం వాళ్ళకి చెప్పులు కలెక్ట్ చేసుకోవడం ఒక అలవాటు, వాళ్ళు హాబీ ఉంటుంది.
ఓకే, హాబీ, యా.
వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళు but యాభై జతలు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు, అన్ని టైం టు టైం మెయింటైన్ చేస్తారు, అప్పటికప్పుడు అన్ని వేస్తూ ఉంటారు, అన్ని చేస్తారు.
ఇంకా వాళ్ళ ఇంట్రెస్ట్ ని మనం తప్పు పట్టలేము, బట్ then
కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఒక జతని పక్కన పడేసి దాన్ని మర్చిపోయి ఫోర్ ఇయర్స్ ఫైవ్.
మాట్లాడదాము నెక్స్ట్ ఎపిసోడ్స్ లో. చాలా బ్యూటిఫుల్ గా ఎప్పుడైతే రెమెడీని అందించారు. Thank you so very much Avinash గారు. నమస్తే.